మున్సిపల్ వర్కర్స్ స్వచ్ఛ ఆంధ్ర శిక్షణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం స్వర్ణంద్ర స్వచ్ఛంద్ర కార్యక్రమంలో భాగంగా వాష్ ఇన్స్టిట్యూట్, సహాస్ ఆధ్వర్యంలో శానిటేషన్ వర్కర్స్ కు కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని అమలాపురం పట్టణం ప్రీతి హోటల్ నందు మూడు రోజులు పాటు నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి ముఖ్యతిథులుగా అమలాపురం మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి సత్య నాగేంద్రమణి, మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్, నిట్ సంస్థ N G O project director Venugopalarao పాల్గొన్నారు. పి పి ఈ కిట్లపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో శానిటేషన్ వర్కర్స్ కు అచ్చేశ్వరరావు శిక్షణ ఇచ్చారు. కమిషనర్ నిర్మల్ కుమార్ మాట్లాడుతూ గతంలో ఇటువంటి కార్యక్రమం అమలాపురం పట్టణంలో చేపట్టడం ద్వారా రాష్ట్రంలో మొదటిసరిగా నిర్వహించిన ఘనత దక్కిందన్నారు. వాష్ ఇన్స్టిట్యూట్, స్వచ్ఛంద్ర కార్పొరేషన్ జిల్లా ట్రైనింగ్ కో ఆర్డినేటర్ పి. రాము మాట్లాడుతూ శానిటేషన్ వర్కర్స్ సంబంధించి పి పి ఈ కిట్లు అందించేందుకు ప్రత్యేక యాప్లో కొలతలు తీసుకోని అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నీడ్ ఎన్ జి ఓ సిబ్బంది అరుణ, ప్రభ, నాగలక్ష్మి, సుమ, ప్రియాంక, సునీత, అమలాపురం మున్సిపాలిటీ శానిటేషన్ వర్కర్స్ పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు సెకండ్ ఫేజ్లో దాంట్లో మన ఎంప్లాయీస్ కానీ, ఎంప్లాయీస్తో పాటుగా పిహెచ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వర్కర్స్ కానీ ఈ శిక్షణా తరగతులు అనేది చేయడం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వీ వీటిల్లో మీరు తెలుసుకోవాల్సింది ఏంటి? మీరు తెలుసుకోవాల్సింది ఈ ఘనపదార్థాల వ్యవహరణ నిర్వహణ దాంట్లో లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్, మన డ్రైనేజ్ నిర్వహణ వాటికి సంబంధించి చేసేటప్పుడు మనం
ప్రజెంటేషన్స్ ఉన్నాయి. అందరూ కూడా శ్రద్ధగా విని మీ యొక్క డౌట్స్ ఉన్నా మాతో పంచుకోవాల్సిందిగా మా కార్మికులందరికీ కూడా తెలియడం అయింది. ఈ కార్యక్రమం అనంతరం మీకు భోజన ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా అటెండెన్స్లో సిగ్నేచర్ పెట్టాలి. అలాగే మీ పీపీ కిట్స్ మన అర్జున్ ఉన్నారు ఇల్యూమినేటరు, అతను స్వచ్ఛంద కార్పొరేషన్ మొబైల్ అప్లికేషన్లో ఇవన్నీ ధరించాలి. మీరు ఫాగింగ్ చేసేటప్పుడు, రసాయనాలు మీరు స్ప్రే చేసేటప్పుడు ఇవన్నీ ఫిల్టర్ మాస్కులు ధరించాలి. ఈ పనిని బట్టి మీరు యూజ్ చేయాలి. డ్రైనేజ్కి వెళ్ళేటప్పుడు షూస్ చేసుకోవాలి. నార్మల్ డ్యూటీలో ఈ సేఫ్టీ షూస్ చేసుకోవాలి. దీనికి సేఫ్ సేఫ్టీ షూలో మనకి ఐరన్ ఇవ్వడం జరిగింది. మీరు ట్రాక్టర్ కానీ బళ్ళు కానీ ఇవి ఎక్కినా కూడాను మీకు మీ యొక్క వేళ్ళు నలగకుండా మీకు సేఫ్టీ ఉపయోగపడుతుంది అనమాట.
ఓ చెప్పాలనా ఇక్కడ మిమ్మల్ని ఏం అనరు.
ఇప్పుడు రెండు రోజులు ఇస్తారండి, ఈ మాసంలోనే ఏమి ఇస్తారు, ఆ రెండు రోజులు వాడతాం.
ఆ. ఉమ్.
మామూలుగా పని మామూలే, పని మామూలే.
తర్వాత ఇరు మీరు అడిగారా?
మేము అడిగాం, వస్తాయి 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 మీకు ఇస్తామని అంటారు.
ఆ. అప్పుడు దా పని చేసా, అప్పుడు దా పని చేస్తే పని లేదా?
అవి అప్పుడు పని చేస్తున్నాం కదా, మరి చేయకపోతే ఊరుకుంటారా?
పని పని చేయాల్సిందే కదా.
చేస్తున్నాం కదా,
మరి పనికి సరిపడా సామాన్లు కూడా మనకు కావాలి కదా.
ఇవ్వాలి కదా మరి.
అది మీ హక్కు కదా, అడగాలి కదా.
అడిగితే ఏమంటారు, ఓ టైంలో వస్తాయి, ఆ టైంలో ఇస్తామంటారు,
ఉమ్. ఓకే ఓకే ఓకే.
ఆ లిస్టులో వస్తాయంటారు. ఈ లోపల మేము మా పని మేము చేస్తున్నాం కదా, ఈ లోపల మాకు ఏ రోగం వస్తే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఇస్తే ఖచ్చితంగా వాడతారా?
ఎవరు పట్టించుకోరు. ఓ ఎందుకు వాడ బాకీ పని అంటేనే వాడాలి, వాడతాం.
వాడతారా? వాడతారా? నిజంగా నిజంగా? ఓకే.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
నమస్కారం, నేను మీ మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్. ఈరోజు మనకి ఈ ప్రీతి రెసిడెన్సీ నందు మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వాష్ అండ్ సాహస్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా మన శానిటేషన్ వర్కర్స్కి సంబంధించి మనం కెపాసిటీ బిల్డింగ్కి సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది గత రెండు రోజుల నుంచి జరగడం జరుగుతుంది. ఈరోజే లా లాస్ట్ రోజు ఈరోజు. సో ఈ రెండు మూడు రోజుల్లో కూడా వీళ్ళు కంప్లీట్గా కెపాసిటీ బిల్డింగ్ ద్వారా మన శానిటేషన్ వర్కర్స్ని మన అమలాపురం పట్టణంలో మన ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ కానీ అదేవిధంగా వా వాటర్కి సంబంధించిన సర్టిఫికేషన్స్కి సంబంధించి పూర్తి ట్రైనింగ్ అన్నది కెపాసిటీ బిల్డింగ్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటుగా మన మున్సిపల్ చైర్మన్ అయినటువంటి సత్యనారాయణ నాగేంద్ర మేడం గారు కూడా ఇక్కడ విచ్చేసారు. అదేవిధంగా లీడ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఎన్జి ఎన్జిఓ నుంచి రిప్రజెంటేటివ్ వేణుగోపాల్ సార్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ మా మున్సిపాలిటీ అమలాపురం మున్సిపాలిటీలో గతంలో మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వార్డు కౌన్సిలర్స్కి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి, అదేవిధంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి వీళ్ళందరూ కూడా మనకి ట్రైనింగ్ అన్నది ఇవ్వటం జరిగింది స్వచ్ఛాంధ్ర నుంచి. దాంట్ దాంట్లోనే సీక్వెన్స్లో భాగంగా ఫేజ్ టూలో ఈరోజు మనకి శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మన పర్మనెంట్ దీంట్లో మా పర్మనెంట్ వర్కర్స్ కానీ ఆప్కాస్ వర్కర్స్ కానీ అందరూ ఎవరైతే మా మున్సిపాలిటీలో పనిచేస్తున్నారో అందరు వర్కర్స్ కూడా వర్కర్స్తో పాటుగా శానిటేషన్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది చాలా యూస్ఫుల్ ట్రైనింగ్. ఈ యూస్ఫుల్ ట్రైనింగ్ ద్వారా ఐఈసీ ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ కమ్యూ కమ్యూనికేషన్లో భాగంగా వీళ్ళ మా దగ్గర ఉన్న వర్కర్స్ యొక్క యొక్క సామర్థ్యాన్ని పెంచే విధంగా ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో దిశ మార్గదర్శకాలన్నీ కూడా అక్కడి నుంచి సాహస్ నుంచి కానీ, వాష్ నుంచి ఇన్స్టిట్యూట్ నుంచి కానీ, ఎన్జిఓస్ నుంచి కానీ వచ్చిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ చక్కటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా, అదేవిధంగా కొన్ని వాయిస్ ద్వారా వీళ్ళన్నింటి కూడా వీళ్ళందరూ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఇటువంటి ట్రైనింగ్స్ కూడా మేము కోరుకునేది ఏంటంటే ఇవన్నీ కూడా సచ్ పీరియాడికల్ ట్రైనింగ్స్ లాగా ఉంటే కనుక అమలాపురం పట్టణము పూర్తిగా ఈ త్వరలోనే అతి అతి త్వరలోనే ఈ సర్టిఫికేషన్స్ అన్నింటి కూడా సాధించి చక్కటి సుందరమైన పట్టణంగా తీర్చి తీర్చిదిద్దబడుతుందని అందరికీ తెలియజేయడం కూడా జరుగుతుంది. ధన్యవాదాలు.
నవంబర్ ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో స్వచ్ఛంద కార్పొరేషన్ యొక్క ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వాష్ ఇన్స్టిట్యూట్ మరియు సాహస్ యొక్క సంస్థల యొక్క సహకారంతో ఈరోజు అమలాపురం మున్సిపాలిటీ పారిశుద్ధ్య సేవకులకు మూడు రోజుల శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము పారిశుద్ధ్య కార్మికుల యొక్క ఆక్యుపేషనల్ సేఫ్టీ గురించి, ఫస్ట్ ఎయిడ్ గురించి, వారి యొక్క ప్రభుత్వం వారు వారికి ఇచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ గురించి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి తరగతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క పీపీటీ కిట్స్ ద్వారా వాళ్ళకి మన స్వచ్ఛంద కార్పొరేషన్ మొబైల్ అప్లికేషన్లో ఒక ఇన్యూమరేటర్ ద్వారా మేము వాళ్ళ యొక్క కొలతల్ని యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తదుపరి మన మున్సిపాలిటీ అమలాపురం మున్సిపాలిటీకు స్వచ్ఛంద వాళ్ళు కూడా పీపీ కిట్స్ మన చైర్పర్సన్ అలాగే కమిషనర్ చేతుల మీద వారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఎక్కడంటే మనకు అమలాపురం హోటల్ ప్రీతి హోటల్ పరిధిలో మీటింగ్ హాల్లో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వాళ్ళ యొక్క ట్రైనింగ్ మెటీరియల్స్ అలాగే వాళ్ళ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి. అలాగే మనకి రిసోర్స్ పర్సన్ స్వచ్ఛంద కార్పొరేషన్ నుంచి మనకి రిసోర్స్ పర్సన్ అచ్చేశ్వరరావు కూడా రావడం జరిగింది. వాళ్ళ సేఫ్టీ గురించి, ఆక్యుపేషన్ సేఫ్టీ గురించి, అలాగే ఫస్ట్ ఎయిడ్ గురించి, అలాగే సిపిఆర్ ప్రథమ చికిత్స గురించి ఆయనకి డెమాన్స్ట్రేషన్ చేసి ఎంతో గొప్పగా ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్ళడానికి చాలా సహకరించడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి మనకి సహకరించేటువంటి మన అమలాపురం మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే చైర్పర్సన్ మేడం గారికి కూడా మన వాష్ ఇన్స్టిట్యూట్ మరియు సాహస్ అలాగే స్వచ్ఛంద కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.